ఈరోజు సీఈఓని కలవటం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ సలహాదారు ప్రజలు కట్టే పన్నుల డబ్బులతో లక్షలాది రూపాయల జీతం తీసుకుంటా ఉన్నాడో అతను ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో ఓడిపోతామనే భయంతో దివాళాకోరుతనంతో దివాళాకోరు మాటలు నిన్న ఎవరైతే చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లుగా వైసీపీ పార్టీ తరఫున కౌంటింగ్ కేంద్రాలకు వెళ్తున్నారో వాళ్ళందరికీ నేను ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే, తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్లని అడ్డం పడండి, అడ్డుకోండి, మీ దారికి మీ దారికి తెచ్చుకోండి అని ప్రొవోకేట్ చేసే విధంగా, రెచ్చగొట్టే విధంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ రూల్స్కి అగెనెస్ట్గా బాధ్యతారాహిత్యంగా మరి మాటలన్నీ మాట్లాడాడు. దాని మీద ఈరోజు సీఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చి ఏదైతే మాట్లాడిన ఆ వీడియోలు కూడా అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇతని మీద చర్యలు తీసుకోవాలి, కట్టడి చేయాలి. అదేవిధంగా మాకు ఏదైతే పోటీ చేసే అభ్యర్థులందరూ కూడా ఆర్ఓలతో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే, సీసీటీవీ టీవీ కెమెరాలన్నీ కూడా ఆ కౌంటింగ్ పరిధి వరకే కొంతమంది ఏర్పాటు చేసినట్టు తెలిసింది. అలా కాకుండా మొత్తం హాల్లో ఏదైతే మెస్ అవతలున్న కౌంటింగ్ ఏజెంట్లుగా వచ్చిన వాళ్ళ కదలికలు కానీ, కౌంటింగ్ ప్రక్రియ కానీ, ఈవీఎంస్, పోస్టల్ బ్యాలెట్లు ఎక్కడైతే లోపల మెస్ లోపల అన్ని ఏర్పాటు ఉంటాయి, అన్ని పూర్తి స్థాయిలో మెస్ ఏర్పాటు చేస్తామని చెప్పారు, పూర్తి బందోబస్తు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అట్లాగే సీఈఓ గారు కూడా అన్న మాటలు ఏంటంటే, ఎవరైనా కేంద్ర బలగాల పహారాలో ఈ కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది, అక్కడ ఎవరైనా సరే ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఈ సజ్జల మాటలతో ప్రొవోకేట్ అయ్యి ఆ కౌంటింగ్ కేంద్రాల్లో ఎవరైతే తప్పుడు కార్యక్రమాలు చేస్తారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా ఆ కేంద్ర బలగాలు బయటికి లాక్కురావటం, జైల్లో పడేయటం జరుగుతుందని చెప్పి కూడా హెచ్చరించ చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి సజ్జల మాటలు నమ్మి వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, కౌంటింగ్ ఏజెంట్లు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే తాడేపల్లి ప్యాలెస్ మాటలని, ఈ దివాళాకోరు SajjalaRamakrishnaReddy మాటలని మీరు కౌంటింగ్ కేంద్రాల్లో పిచ్చి కార్యక్రమాలకి, పిచ్చి ప్రేలాపనలకి, పిచ్చి పనులకు పాల్పడితే జైలుకి వెళ్తారని చెప్పి కూడా చాలా స్పష్టంగా ఈరోజు సీఈఓ గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మరొకసారి ఈ SajjalaRamakrishnaReddy ఇటువంటి బాధ్యతారాహిత్యమైన మాటలు మాట్లాడకుండా, ఇటువంటి సపోర్ట్ చేస్తూ మాట్లాడకుండా, ఈ రోజు కూడా బాధ్యత లేకుండా నిన్న మాట్లాడాడు, మళ్ళీ ఈ రోజు కూడా మాట్లాడాడు. ఇప్పుడే మన గోడపాటి లక్ష్మీనారాయణ గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో మరి SajjalaRamakrishnaReddy మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ఏదైతే ఇతను మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి ఈ సెక్షన్స్ అన్ని కూడా under section one twenty five కావచ్చు, వన్ ట్వంటీ త్రీ టూ కావచ్చు, వన్ ట్వంటీ త్రీ త్రీ కావచ్చు, Representation of People's Act nineteen fifty one under section one fifty three A, five nought five two, one seventy one F and one seventy one J of I P C, ఇవన్నీ కూడా సివియర్ క్రిమినల్ మరి ఈ యాక్టివిటీకి పాల్పడ్డాడు. దీని మీద చర్యలు తీసుకోవాలి, తక్షణం అరెస్ట్ చేయాలి. ఇటువంటి బుద్ధి లేని మాటలు మాట్లాడి, ఇటువంటి బాధ్యతారాహిత్యమైన మాటలు మాట్లాడి మీరు ఓడిపోతామనే భయంతో ఇవాళ మీరు ఏదో విధంగా మీ కార్య మొన్నటిదాకేంటి ఏ కౌంటింగ్ ఏజెంట్సే కేంద్రాలకు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఏం చెప్తున్నారు, మీరు వెళ్ళి గొడవలు పెట్టుకోమని చెప్తున్నారు. నువ్వేం తాడేపల్లి కొంపలో ఏసీ రూమ్లో కూర్చుంటావు, నీ మాటలు నమ్మి నీ కార్యకర్తల నాయకులు వచ్చి కౌంటింగ్ కేంద్రాల్లో ఈ గొడవలు పెట్టుకొని జైలుకి వెళ్ళాలి. ఇది సజ్జలాడిది జగన్మోహన్ రెడ్డి కుతంత్రాలు, కుట్రలు. ఇవన్నీ కూడా సీఈఓకి తెలియజేయడం జరిగింది. ఎటువంటి చిన్న తప్పు జరిగినా కూడా ఇమ్మీడియట్ గా బయటికి తోసేయటం, జైలుకి వెళ్ళటం, క్రిమినల్ కేసులు బుక్ అవుతాయని కూడా వైసీపీ కౌంటింగ్ ఏజెంట్లకి మరొకసారి తెలియజేస్తున్నాం. SajjalaRamakrishnaReddy మీద కూడా ఇమీడియట్ క్రిమినల్ కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేశాం.
పొన్నూరు రిటర్నింగ్ అధికారి లక్ష్మీకుమారి మొదటి నుంచి కూడా ఎన్నికల ప్రక్రియను అపహాస్యం పాలు చేస్తా ఉన్నారు. ఆమెకి ఎన్నికల నిబంధనలు తెలియకపోవటం వల్ల అక్కడ కేవలం ఒక అభ్యర్థి కానీ లేదా ఎన్నికల ఏజెంట్ మాత్రమే కౌంటింగ్ రోజు అనుమతిస్తామని అనుమతిస్తామని చెప్పటం, అదేవిధంగా పోలింగ్ రోజు కూడా ఒక ఇద్దరు ఉద్యోగులు అక్కడ కూర్చొని పాలక పక్షానికి అనుకూలంగా ఫలానా గుర్తుకు ఓటేయమని చెబుతున్న సందర్భంలో కూడా ఆమెకు ఫిర్యాదు చేసినా ఏమి పట్టించుకోవటం జరగలేదు. ఆమె వైసీపీకి తొత్తుగా మారి ఆమె ఎన్నికల ప్రక్రియని పూర్తిగా వైలేట్ చేస్తా ఉంది. ఇది మొదటి నుంచి కూడా ఆమె యొక్క తీరు చాలా వివాదాస్పదంగా ఉంది.
చేస్తూ ప్రభుత్వ సలహాదారు Y C P general secretary SajjalaRamakrishnaReddy చాలా బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశాడు. కౌంటింగ్ ఏదైతే చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు వైసీపీ వాళ్ళకి నిన్న శిక్షణ ఇస్తూ తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్లు అడ్డుకోండి, అడ్డం పడండి, రూల్స్ పాటించే వాళ్ళు వెళ్ళొద్దు, నియమాలు నిబంధనలు పాటించేవాళ్ళు కౌంటింగ్కి వెళ్ళమాకండి, అడ్డుపడేవాళ్ళు అడ్డం చెప్పేవాళ్ళు వెళ్ళండి. ఇది అంటే ఒక కుట్రదారుడుగా ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని అడ్డం పట్టడానికి ఏదైతే ఓడిపోతామనే భయంతో ఓడిపోతామని అర్థమయ్యి ఈ కుట్రలకి కుతంత్రాలకి తెరలేపారు. దీనికి జగన్నాటానికి బాధ్యుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అండదండలతో, జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో ఏదైతే ఎగ్జిట్ రిజల్ట్స్ ఇవాళ తాడే తాడేపల్లి కొంపతో పాటు లండన్లో ఉన్న ముఖ్యమంత్రికి కూడా అర్థమైపోయింది, ఓడిపోతున్నాం అని అర్థమైంది. దాంట్లో దాని దాంట్లో భాగంగానే ఈ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లకి నిన్న శిక్షణ ఇస్తూ మీరు అడ్డం పడాలి, అడ్డుకోవాలి, TDP జనసేన కౌంటింగ్ ఏజెంట్లతో గొడవ పడాలి, అట్లా గొడవ పడే వాళ్ళే కౌంటింగ్కి వెళ్ళండి, రూల్స్ పాటించే వాళ్ళు వద్దు, రూల్స్కి అడ్డంగా తిడ్డంగా కావాలనే వాళ్ళే వెళ్ళండి అని చెప్పి మాట్లాడటం జరిగింది. దీన్ని ఖండిస్తూ దీనికి ఏదైతే ఇవాళ మరి మన గూడపాటి లక్ష్మీనారాయణ గారు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో SajjalaRamakrishnaReddy మాట్లాడిన వ్యాఖ్యల మీద ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కానీ, పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజాప్రాతినిధ్య చట్టం కావచ్చు, ఐపీసీ సెక్షన్ కింద ఏ ఉన్నాయో అవన్నీ కూడా దగ్గర దగ్గర సెక్షన్లన్నీ కూడా under section one twenty five, one twenty three two and one twenty three three of Representation of Peoples Act nineteen fifty one and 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 under section one fifty three A, five nought five two, one seventy one F and one seventy one J of I P C and punishment C B I కఠినంగా శిక్షించాలని, కేసు బుక్ చేయమని, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిఐ తాడేపల్లికి, స్టేషన్ హౌస్ ఆఫీసర్కి. దాని మీద రిసీవ్డ్ కాపీ కూడా ఇచ్చారు. ఇమ్మీడియట్గా కేసు బుక్ చేసి SajjalaRamakrishnaReddyని అరెస్ట్ చేసి కౌంటింగ్ ప్రక్రియలో ఎటువంటి అడ్డం లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎన్నికల సంఘం కూడా దీని మీద డీజీపీకి తగు ఆదేశాలు ఇచ్చి ఇమ్మీడియట్ కేసు బుక్ చేసి SajjalaRamakrishnaReddyని అరెస్ట్ చేసి ఎవరు కూడా ఎటువంటి కౌంటింగ్ ప్రక్రియలో కానీ ఎన్నికల సంఘం ఎన్నికల సంఘం ఆదేశాలకు విరుద్ధంగా దుర్మార్గంగా ఎటువంటి మాటలు మాట్లాడకూడదు, కాన్స్పిరసీ కుట్రలకు పాల్పడకూడదు, కౌంటింగ్ ప్రక్రియకు అడ్డు అడ్డుపడకూడదు. కాబట్టి ఇమ్మీడియట్గా సజ్జలను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.